Hello అందరికీ, మామిడికాయ తురుము పచ్చడి మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకున్నారా? ప్రిపేర్ చేసుకోకపోతే ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాదు చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా రెండు మీడియం సైజ్ మామిడికాయల్ని స్టార్టింగ్ కొంచెం కట్ చేసుకుని క్యారెట్ తురుముకునే దాంతో తురుముకోవాలి. దానిపైన పీల్ తీయకుండానే తురుముకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా తురుముకుని పక్కన పెట్టుకోండి. దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పావు టేబుల్ స్పూన్ ఆవపిండి, పావు టేబుల్ స్పూన్ మెంతిపిండి, one and half tablespoon పచ్చికారం, మూడు టేబుల్ స్పూన్ల వరకు కళ్ళుప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అది పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేయించుకోవాలి. వేగిన తాలింపును చల్లార పెట్టుకున్న తర్వాతనే పచ్చట్లో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది, చూడండి. Thank you for watching.